హాయ్ అండి, welcome back our channel R B home style cooking and vlogs. ఈరోజు మనం టేస్టీగా వెజిటేబుల్ పలావ్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. దావత్ రైస్ అయితే తీసుకున్నాను, పలావ్ రైస్, బాస్మతి రైస్ అండి అది. అండ్ నార్మల్గా ఇంట్లో రెగ్యులర్గా వాడే రైస్ తీసుకున్నాను. ఈ లోటాతో ఒక లోట బాస్మతి రైస్, పావు వరకు నార్మల్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ ఎలా కూడా మిక్స్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, నేను ఇలాగ చేస్తాను. ఇలా రెండుసార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ పలావ్ దినుసులు చూపిస్తున్నాను కదా, పలావ్ దినుసులు మొత్తం వేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ వేసుకోండి. మీ దగ్గర ఇంకే ఇవి ఏ కాకుండా ఇంకేమైనా అవైలబుల్గా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. క్యారెట్, పచ్చిమిరపకాయ, టమాటా, బంగాళదుంప, ఉల్లిపాయ వేసుకోండి. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్నర వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసుకోండి. టేస్టీగా చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒకటి పావు బియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు లోటాలు నీళ్ళు పోసుకోండి. రుచికి తగ్గట్టుగా ఒకటిన్నర ఉప్పు వేసుకున్నాను. మూత పెట్టుకుని ఎసరును అయితే మరిగించుకోవాలి. ఇలా ఎసరు మరిగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసుకోండి. ఇలా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి తిప్పుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల తర్వాత మొత్తం గరిటెతో ఒకసారి కలుపుకోండి. గరిటెకి ఏమన్నా తడిగా అనిపిస్తే ఇంకొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని రైతాతో కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మన వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. Thank you for watching.